అక్కినేని నాగార్జున భార్య అమల మండిపడ్డారు. మంత్రి వ్యాఖ్యలు విని షాకుకు గురయ్యని, రాజకీయ వివాదాలోకి మమ్మల్ని లాగద్దని, తన భర్త గురించి నిరాధారణ ఆరోపణలు చేయడం సిగ్గుచేటు, రాజకీయ నాయకులే నేరస్తుల్లా ప్రవర్తిస్తే ఈ దేశం ఏమైపోతుంది, సురేఖ తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పేలా రాహుల్ గాంధీ చొరవ తీసుకోవాలంటూ కూడా ఆమె ట్వీట్ చేసింది. ఇదే అంశానికి సంబంధించి చైతు కూడా పూర్తి స్థాయిలో కూడా స్పందించాడు. వ్యక్తిగత జీవితాల్లోకి రావడం సిగ్గుచేటు, నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. నీ ఇదంతా అయిపోయిన తర్వాత ఒక బాంబు పేల్చే వార్త మీకు ఇస్తే అలా తన విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను నటుడు నాగార్జున తప్పుపట్టారు. విడాకులు అనేది జీవితంలో ఎంతో కఠినమైన నిర్ణయం. ఆ నిర్ణయాన్ని మేమిద్దరం ఎంతో శాంతియుతంగా తీసుకున్నాం. నా మాజీ భార్య నా కుటుంబం కోసమే ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నాను. ఈ రోజు మంత్రి కొండా సురేఖ చేసిన కామెంట్స్ హాస్యాస్పదంగా ఆమోదయోగ్యం కానివి. మహిళకు మద్దతు ఇస్తూ గౌరవించి వ్యక్తిగత జీవితాలలోకి రావడం సిగ్గుచేటు. దాంతోపాటు సురేఖ కామెంట్స్పై రేవంత్ ఎలా స్పందిస్తారు? ఇది నేను చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నా. అనయ్య రేవంత్ రెడ్డి, నీ వ్యాఖ్యల గురించి నువ్వు ఏ విధంగా స్పందిస్తావు అనేది నేను చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నా. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా దాంతోపాటు పూర్తి స్థాయిలో నీవు ఏ విధంగా స్పందిస్తావు, నీ ధోరణి ఏ విధంగా ఉంటుంది, మహిళల పట్ల మీ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏంది, సినీ ప్రపంచానికి సంబంధించి మహిళలను మీరు వస్తువులా చూస్తున్నారా, ఒక ఆడబిడ్డలా చూస్తున్నారా, మీరు ఏ విధంగా చూస్తున్నారని నేను వెయిట్ చేస్తున్నా. లిటరల్లీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ నాకు చాలా అవసరం ఈరోజు. రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇగో. చైతు శామ్ విడాకులపై కేటీఆర్, నాగార్జునపై మంత్రి కొండా సురేఖ కామెంట్స్ రచ్చకు దారితీస్తాయి. వీటిపై నాగార్జున ఫ్యామిలీతో పాటు సమంత తీవ్రంగా స్పందించారు. 24 గంటల్లోపు క్షమాపణ చెప్పాలని సురేఖకు కేటీఆర్ లీగల్ నోటీసులు పంపారు. అయితే మంత్రి కామెంట్స్ పై సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఇంకా స్పందించలేదు. ఆయన ఎలా రియాక్ట్ అవుతారనేది ఆసక్తికరంగా మారింది. సురేఖను మందలించి ఏమైనా చర్యలు తీసుకుంటారా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఇదే విషయం మీద జూనియర్ ఎన్టీఆర్ని అడిగిన జూనియర్ ఎన్టీఆర్ కూడా స్పందించిండు. ఆ ట్వీట్ కూడా నాకు పంపించిండు. నిరాధారణ ఆరోపణలు చేస్తుంటే మౌనంగా చూస్తూ కూర్చోం, ఇతరులు తమపై నిరాధారణమైన ఆరోపణలు చేస్తుంటే మౌనంగా చూస్తూ కూర్చోలేమని జూనియర్ ఎన్టీఆర్ అన్నారు. నాగచైతన్య సమంత విడాకులపై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ వ్యక్తిగత జీవితాలను రాజకీయాల్లోకి లాగతు, బాధ్యతాయుతమైన స్థానాలలో ఉన్న వారు తప్పనిసరిగా గౌరవాన్ని, గోప్యతను పాటించాలి. సినీ పరిశ్రమ గురించి నిరాధారణమైన ప్రకటనలు చేయడం బాధించింది. ఇలాంటి వాటిని ఫిలిం ఇండస్ట్రీ సహించదు అంటూ కూడా ట్వీట్ చేశారు. ఇక అఖిల్ కూడా దీని మీద స్పందించాడు. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై అక్కినేని అమలు చేసిన ట్వీట్కు అఖిల్ స్పందించారు. అమ్మా, మీ ప్రతి మాటకు నేను మద్దతు ఇస్తున్నాను. ఇలాంటి అర్థం లేని విషయాలపై మీరు స్పందించాల్సి వచ్చినందుకు విచారం వ్యక్తం చేస్తున్నాను. కానీ కొన్నిసార్లు ఇలాంటి సామాజిక విద్రోహుల వ్యాఖ్యలపై స్పందించడం తప్ప మనకు వేరే మార్గం లేదు అంటూ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ దాంతోపాటు ఇక్కడ కొండా సురేఖ ఏంది అంటే ఈ వ్యాఖ్యల తర్వాత చూద్దాం.
ఇది సుశాంత్ కూడా స్పందించాడు. ఇలాంటి ప్రవర్తన అందరూ ఖండించాలి. మంత్రి సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని సినీ హీరో సుశాంత్ డిమాండ్ చేశారు. రాజకీయ ప్రత్యర్థికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న సమయంలో ఒక మంత్రిగా నా కుటుంబంతో పాటు సమంతను కించపరిచే విధంగా మాట్లాడడం విని షాక్ అయ్యాను. ఎవరిని బాధ పెట్టి ఇలా రాజకీయాలలోకి లాగకూడదు. ఇలాంటి బాధ్యత రాహిత్య వ్యాఖ్యలను ప్రవర్తించిన తీరుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తున్న అంశాన్ని కూడా చూసాం. ఏంది అంటే ఎవరిని బాధ పెట్టి ఇలా రాజకీయాలలోకి లాగద్దు, ఇలాంటి బాధ్యత రాహిత్య ప్రవర్తనను అందరూ ఖండించాలంటూ కూడా ట్వీట్ చేశాను. ఇక దీనితో పాటుగా పూర్తి స్థాయిలో ఖుష్బు కూడా పూర్తిగా కూడా స్పందించిన పరిస్థితి కనుక మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ నేత నటి ఖుష్బు అభ్యంతరం వ్యక్తం చేశారు. సురేఖ గారు, మీలోని విలువలు ఏమైపోయాయి? బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న మీరు సినీ పరిశ్రమపై భయంకరమైన కించపరిచే ప్రకటనలు చేయరాదు. ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేస్తే ఫిలిం ఇండస్ట్రీ చూస్తూ కూర్చోదు. మీరు సినీ పరిశ్రమ మొత్తానికి అందులో నీ మహిళల క్షమాపణ చెప్పాలి అంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా కొండ సురేఖ వ్యాఖ్యల మీద అందరూ కూడా సినీ ప్రముఖులు అందరూ కూడా స్పందించారు. దీంట్లో ప్రధానంగా చూడొచ్చు, మేము పనుగట్టుకొని ఏంది సినిమా వాళ్ళ గురించి మాట్లాడలేదు అంటూ మంత్రి సీతక్క, తామేమో పనిగట్టుకొని సినిమా వాళ్ళ గురించి మాట్లాడలేదని మంత్రి సీతక్క అన్నారు. సందర్భాన్ని బట్టి కొంతమంది సినీ ప్రముఖులపై మాత్రమే మాట్లాడామని మంత్రి కొండ సురేఖ వ్యాఖ్యలను ఉద్దేశిస్తూ అన్నారు. తాము సినీ నటులకు వ్యతిరేకం కాదని, వాళ్లను ద్వేషించడం లేదని స్పష్టం చేశారు. కేటీఆర్ తమను శిఖండి అని ఎలా అంటారని ఆమె ప్రశ్నించారు. తమ నోళ్లను పినాయిల్తో కడగాలన్న కేటీఆర్ నోట్తో యాసిడ్తో కడగాలని ధ్వజమెత్తిర్రు అంటూ సీతక్క ఎంత మద్దతు ఇచ్చిందో తెలుసా? కొండా సురేఖ వ్యాఖ్యలకు సంబంధించి మద్దతు ఇచ్చింది. నేను నిన్నగాక మొన్న మహేష్ బాబు వాళ్ళ సతీమణి ఏంది అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి వస్తే అక్కడ ఏంది ఫోటో దిగింది, నేను మీ అభిమానిని అంటూ చెప్పిందని సోషల్ మీడియాలో వాళ్ళు ప్రకటన చేసుకున్నారు. అదంతా జరిగింది, ప్రచారం చేసుకున్నారు. What is what జరిగింది అనేది కూడా మనం చూస్తాం. ఇవన్నీ కూడా నేను చెప్తా, లాస్ట్కు చెప్తా, ఇప్పుడు చాలా ఉన్నాయి. ఇక దాంతో పాటుగా ఇక్కడ మరొక అంశం ఏంది అంటే ఇటు ఇంకొకరు కూడా నాగార్జునకు సంబంధించి స్పందించిలు, పూర్తి స్థాయిలో చైతన్య చైతు స్పందించును. ఇక్కడ ప్రకాష్ రాజు కూడా మంత్రి కొండా సురేఖకు నటుడు ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇచ్చారు. ఏంటి సిగ్గులేని రాజకీయాలు, సినిమాలలో నటించే ఆడవాళ్ళంటే అంత చూపా, జస్ట్ ఆస్క్ అంటూ ట్వీట్ చేశారు. సురేఖ మాట్లాడిన వీడియోని ట్యాగ్ చేశారు. కాగా నాగ చైతన్య సమంత విడాకులకు కేటీఆరే కారణమని సురేఖ ఆరోపించిన విషయం తెలిసిందే. అలాగే చాలామంది హీరోయిన్లకు ఆయన డ్రగ్ అలవాటు చేశారని ఆమె ఆరోపించారు. ఇప్పుడు చెప్తా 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 జరాగురి. ఇక చిన్మయ్, కొందరు మైలేజ్ కోసం సమంత పేరును వాడుకుంటున్నారంటూ సమంత విడాకుల గురించి మంత్రి konda surekha చేసిన కామెంట్స్ పై సింగర్ చిన్మయ్ పరోక్షంగా స్పందించారు. సమంత విషయంలో యూట్యూబ్ ఛానళ్లు, మీడియా సంస్థల తీరును కూడా ఆమె తప్పుపట్టారు. వ్యూస్, లైక్స్, డబ్బు కోసమే ఇలా చేయడం బాధాకరమన్నారు. సమంత సినిమాలలో చిన్మయ్ డబ్బింగ్ చెప్తున్నారనే విషయం తెలిసిందే అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది మొత్తంగా ఏంది అంటే నిన్నటి నుండి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు. అసలు కొండా సురేఖ ఏం మాట్లాడిందో మీకు తెలుసా? కొండా సురేఖ ఎలాంటి భాషను ఉపయోగించిందో తెలుసా? కొండా సురేఖ ఎలాంటి అక్షరాలతో మాట్లాడిందో మీ అందరికీ తెలుసా? ఒక్కసారి కొండా సురేఖకు సంబంధించిన వ్యాఖ్యలను మరొకసారి మీకు వినబెడతా. ఎందుకంటే మరి అన్న కొండా సురేఖకు సంబంధించి ఏందన్నా మాట్లాడిన భాషను మళ్ళీ మళ్ళీ వినిపించడానికి, మేము వినడానికి ఏం కరెక్ట్గా లేము అని అనొచ్చు, కానీ ఇది చాలా అవసరమన్నా. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక్కరిద్దరు కాదు, చాలామంది నేతలు స్పందించిళ్ళు, ఇంకా స్పందిస్తూనే ఉంది. స్పందన రావాల్సిన అవసరం సినీ ఇండస్ట్రీలో ఉంది, రాజకీయాలలో ఉంది, మీడియా రంగంలో ఉంది, అన్ని రంగాల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఒక సినీ సెలబ్రిటీగా ఉన్న సమంతకు మద్దతు రావాల్సిన అవసరం ఉంది. ఇటు దాంతోపాటు ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా అక్కినేని ఫ్యామిలీకి కూడా మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు, నీచమైన ధోరణితో రాజకీయాలకు సంబంధించి చేయడం చాలా విడ్డూరం, బాధాకరం అనే విషయాన్ని కూడా మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం, ఆసక్తి ఎంతైనా ఉంది. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటి అనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అసలు కొండా సురేఖ గారు ఎందుకు ఈ విధంగా మాట్లాడారు, దీని వెనక ఎవరున్నారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో దీనికి సంబంధించి ఒక్కసారి మీకు మళ్ళొక్కసారి కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తా, ఎందుకంటే ఇంత దారుణంగా సంబంధం ఇక్కడ చాలా వరకు ఏంది అంటే రవిప్రకాష్, TV9 రవిప్రకాష్గా ముద్రున్న RTV Ravi Prakash కూడా దీని మీద స్పందించడం జరిగింది. దాంతోపాటు శేఖర్ చాలామంది కూడా స్పందించిన దాఖలాలను చూస్తున్నాం. ఒక్కొక్కటిగా చూడొచ్చు. కేటీఆర్ వ్యాఖ్యలకు సంబంధించి, కేటీఆర్ను ఉద్దేశించి మంత్రి కొండా సురేఖకు సంబంధించి లీగల్ నోటీసులు కూడా కేటీఆర్ పంపించిండు. కేటీఆర్ గారు మంత్రిగా పనిచేస్తున్న కాలంలో ఫోన్ ట్యాంపరింగ్ చేశారంటూ సురేఖ చేసిన వ్యాఖ్యలతో పాటు నాగచైతన్య సమంత విడిపోవడానికి ప్రధానమైన కారణం కేటీఆర్ అంటూ కొన్ని దురుద్దేశపూర్వక వ్యాఖ్యలు చేశారని, కేవలం తన గౌరవాన్ని, ఇమేజ్ని భంగం కలిగించాలన్న లక్ష్యంగానే సమంత, నాగచైతన్య పేర్లను తీసుకుంటూ కొండా సురేఖ అడ్డగోలు వ్యాఖ్యలు చేశారని లీగల్ నోటీసులో కేటీఆర్ పేర్కొన్నాడు. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన కేటీఆర్ కేవలం రాజకీయ కక్షతో, రాజకీయ ప్రయోజనాల కోసం తన పేరును కొండా సురేఖ వాడుకున్నారన్నారు. ఒక మహిళ అయి ఉండి ఇంకొక మహిళా పేరును, సినిమా నటుల పేరును వాడుకొని వారి వ్యక్తిగత వాహనానికి కూడా పాల్పడడం ఏంది దురదృష్టకరమన్నారు. అసలు తనకు సంబంధం లేని ఫోన్ ట్యాంపరింగ్ మరియు ఇతర అంశాలపై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు అసత్యపూరితమని కేటీఆర్ లీగల్ నోటీసులో పేర్కొన్నారు. ఒక మంత్రిగా కొండా సురేఖ తన మంత్రి హోదాను దుర్వినియోగం చేస్తారు. ఎలాంటి సాక్ష్యాలు లేకుండా కొండా సురేఖ చేసిన అసత్యపూరిత వ్యాఖ్యలు, దురుద్దేశపూరిత మాటలు మీడియా మరియు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచురితమవుతున్నాయి. ఎలాంటి సాక్ష్యాధారాలు చూపకుండా అడ్డగోలుగా మాట్లాడిన కొండా సురేఖ ఒక మంత్రి అని, ఆమె చేసిన వ్యాఖ్యలను సాధారణమైన ప్రజలు నిజంగా భయపడే అవకాశం ఉందని కేటీఆర్ పంపిన లీగల్ నోటీసులో చాలా క్లియర్గా ఉంది. ఒక మంత్రిగా తన సహచర అసెంబ్లీ సభ్యుడని సోయి లేకుండా కొండా సురేఖ మాట్లాడడం ఆశ్చర్యాన్ని గురి చేసిందన్నారు. గతంలో అవే అడ్డగోలు మాటలు మాట్లాడిన కొండా సురేఖ ఈ సంవత్సరం నాలుగో నెలల్లోనే నోటీసులు పంపించి విషయాన్ని గుర్తు చేశారు. ఇక ఇలాంటి అవాంఛనీయ వ్యాఖ్యలు చేసిన కొండా సురేఖకు భారత ఎన్నికల సంఘం గట్టి హెచ్చరిక చేసిందని, అయినా దురుద్దేశపూర్వక ఒక వ్యాఖ్యలు కొనసాగి కొండా సురేఖ ప్రణాళికబద్ధంగా కావాలని పదే పదే అవే వ్యాఖ్యలను తన వ్యక్తిగతాన్ని తగ్గించడం కోసం, నష్టపరచడం కోసం చేస్తున్నారు. కొండా సురేఖ నిన్నటి రోజున చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని తన లీగల్ నోటీసులో డిమాండ్ చేశారు. దీంతో పాటు అబద్ధాలు, అసత్యాలు దురుద్దేశపూర్వకంగా మాట్లాడినందుకు బహిరంగంగా క్షమాపణ చెప్ప, భవిష్యత్తులోనూ ఇలాంటి చిల్లర ఉద్దేశాలు, చిల్లర మాటలు మాట్లాడకూడదు అని సూచించారు. 24 గంటల్లోపు సురేఖ క్షమాపణ చెప్పాలంటూ లేకుంటే చట్టపరంగా కూడా పరువు నష్టం దావా దాదాపుగా 100 కోట్లకు పైగా కూడా వేసే అవకాశం ఉంది. దాంతోపాటు క్రిమినల్ కేసులు కూడా నమోదు చేసే అవకాశం ఉంది. అయితే దీని మీద కొండా సురేఖ స్పందించారండి. కొండా సురేఖ, నా వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నా, జరగాల్సిన డ్యామేజే జరిగింది, బాధపడాల్సిన వ్యక్తులు బాధపడ్డారు, నిన్నటి రోజున నిద్ర లేకుండా తిండి లేకుండా ఉండాల్సిన వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడు సింపుల్గా ఒక మాట అన్నది కొండా సురేఖ గారు. ఏమని? సమంతపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నట్లుగా మంత్రి కొండా సురేఖ తెలిపారు. నా వ్యాఖ్యలు ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడు చిన్నచూపు ధోరణి మాత్రమే ప్రశ్నించడమే కానీ మీ మనోభావాలను దెబ్బతీయడం కాదు. స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు ఆదర్శం. నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్తాపానికి గురైనట్లయితే బేషరతుగా నా వ్యాఖ్యలను పూర్తిగా ఉపసంహరించుకుంటున్నానని ఎక్స్ ఖాతాలో సమంతను ట్యాగ్ చేస్తారు. అసలు విషయం అర్థం కాని విషయం ఏంటంటే కొండా సురేఖ గారు మంత్రి పదవిలో ఉన్నారండి. I respect మంత్రి పదవి, I respect MLA పదవి. అలాంటిది